నెక్స్ట్ వీడియో ఏంటి సార్?
ఇది ఫస్ట్ హాఫ్ జయ హనుమాన్.
ఓకే,
తర్వాత ఏంటంటే ఇది milli cotton brasso, light weight, చెప్పేట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
milli cotton brasso. Okay, బ్రాసో శారీస్ అంటేనే లైట్ వెయిట్, అందులోనూ కాటన్ వస్తుంది అనమాట.
లైట్ వెయిట్.
ఓకే
యాక్చువల్గా ఇంతకుముందు మూడు వందలకు అమ్మేసాం అన్నీ. ఇప్పుడు ఒక బేలు వచ్చింది, కేవలం ఇది రెండు వందల యాభైకి ఇస్తున్నాం.
ఓకే, రెండు వందల యాభై రూపాయలు. సూపర్ అండి.
చీర జాకెట్ స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు,
స్మాల్ మిస్టేక్ అంటే ఎట్లా అంటారు?
డ్యామేజ్ ఉండదు,
డ్యామేజ్ కదా, వీవింగ్ డిఫెక్ట్ ఏదన్నానా? ఓకే ఓకే. సో శారీ అయితే అండి నేను ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ అయితే ఎంత మెత్తగా ఉందండి. ఈక్వల్ టు ఒక కర్చీఫ్ని ఎలా అయితే మనం హ్యాండిల్ చేస్తామో అంత స్మూత్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు కాటన్ బ్రాసో వస్తుంది అనమాట. సో బ్రాసోని చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అందులోనూ కాటన్ వచ్చింది కాబట్టి ఇంకా లైట్ వెయిట్ అండి. చక్కగా మనకు డిజిటల్ ప్రింట్ టైప్లో లీఫీ ప్యాటర్న్ డిజైన్స్ కానీ, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ కానీ, ఈ విధంగా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ శారీ వచ్చేసరికి orange and black colour combination. ఇది వచ్చేసరికి సార్ బ్లాకా బ్లూనా?
బ్లాక్.
బ్లాక్ బ్లాక్ కలర్ అండి, విత్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్స్ త్రీ నంబర్స్ మీకు కనబడుతూ ఉన్నాయి కదండి. అన్న దాని మీద మీకు చక్కగా నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకొని మీరు వాట్సాప్ చేయొచ్చు. తర్వాత అవైలబిలిటీ ఉందా లేదా తెలుసుకున్న తర్వాత మీరు ఫోన్పే are Google pay చేయండి. ఒకవేళ మీకు వాట్సాప్కి ఏదైనా రెస్పాండ్ కాలేదండి అని అనుకున్నట్లయితే వెంటనే కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. సార్ ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పారు కదా, చాలా ఫ్రీగా ఉన్నామండి నాలుగు రోజుల నుంచి. ఎందుకు అని అంటే ఎలక్షన్ హడావిడి ఇదంతా కూడా ఉంది కాబట్టి మనకు కౌంటింగ్ ఉంది రేపు మంగళవారం రోజున. సో దీన్ని బట్టి కొంచెం ఫ్రీగా ఉన్నారని చెప్పారు కదా. సో హ్యాపీగా రీసేల్ పర్పస్ వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి కొరియర్ లేట్,
కొరియర్ లేట్ అవుతుందండి. ఆదివారం సెలవ, సోమవారం సెలవ, మంగళవారం సెలవ, బుధవారం సెలవ.
ఓకే నాలుగు రోజులు మనకు ఉంది కాబట్టి కొరియర్ కొంచెం లేట్ అవుతుంది, బట్ టెన్షన్ పడొద్దు, మీ పేమెంట్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ అలాగే శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా లైట్ వెయిట్గా అసలు దూదిలాగా మెత్తగా ఉన్నాయండి చీరలు వచ్చేసరికి. అండ్ మరొక beautiful sari, and next beautiful sari అండి. ఓకే, అండ్ మరొకటి peacock blue with pink colour combination, brown colour combination, navy blue and wine colour combination. ఇది వచ్చేసరికి maroon and green colour combination, green and pink colour combination. ఇది వచ్చేసరికి రివర్స్ పింక్ అండ్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా blue colour with leafy pattern డిజైన్తో పింక్ కలర్ వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది మనకు క్రాస్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం మంచి మంచి కలర్స్. ఇది pink and green colour combination వచ్చింది. ఏ చీర అయినా అండి పట్టుకుంటే చాలా స్మూత్గా ఉంది. సో డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి కానివ్వండి, అండ్ అలాగే ఇంట్లో కొంచెం పెద్దవారు ఏదన్నా కంఫర్ట్గా మనము కాటన్ శారీస్ వేర్ చేస్తాం కదా, ఇంకా లైట్ వెయిట్గా కావాలి అనుకున్నారు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ అలాగే మెయింటెనెన్స్ ఈజీ ఉంటుందండి. సో ఈ గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయాలి, మెయింటైన్ చేసుకోవాలి అట్లా ఏం కాకుండా మీకు చాలా మెయింటెనెన్స్ ఈజీ అయితే ఉంటుంది. కొన్ని శారీస్కి అయితే ఇలా మనకు సాటిన్ బోర్డర్ కూడా వచ్చిందండి, సాటిన్ పట్టి అట్లా. అండ్ ఇది చూడండి చాలా బాగుంది. శారీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. సో మీకు వీడియో లెంత్ అయిపోతుందని చూపిస్తున్నాం మీకు ఇలా ఫోల్డింగ్ మీద, బట్ ప్రతి శారీ అయితే మాత్రం ఓపెన్ చేస్తే అసలు చాలా బాగుంటుందండి. ఇది మనకు త్రీ డీ ప్రింట్ టైప్లో వచ్చింది శారీ అయితే, మంచి బ్లూ కలర్కి ఆరెంజ్ టూ ఉన్నాయి. సో మీరు ఇది అండి వీవింగ్ అంటే మనకు ప్రింట్ అన్నారు కదా, ఇలా అన్నమాట. ఇన్ని శారీస్లో ఈ ఒక్కదానికి కనిపించింది మనకు, బట్ ఉంటుందనే తీసుకోండి, డ్యామేజ్ అయితే ఉండదు. డ్యామేజ్ అయితే శారీస్లో ఎక్కడా కూడా రాదండి. That cost కూడా చూసినట్లయితే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక beautiful sari and next beautiful sari చాలా బాగుంది చూడండి, ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది. And next beautiful colour combination, blue and red colour combination, pink and ఫిరోజీ blue colour combination, and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. నచ్చిన వాటి మీద చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. అండ్ ఈ కలర్ కూడా చూసారు కదా, గ్రీన్ కలర్కి మనకు బుట్టి వచ్చిందండి. అండ్ మరొకటి చక్కగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సార్ ఇవి ఇది కూడా బ్రాసోనే, చూసేదానికి జార్జెట్ శారీస్ ఉన్నట్టున్నాయండి, భలే ఉంది ఈ శారీ అయితే మాత్రం.
సేమ్. అవును,
అండ్ మరొక beautiful colour combination and next beautiful sari అండి. నిజంగా ప్రతిదీ అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా డార్క్ ప్యాటర్న్స్తో అండ్ అలాగే కొంచెం పేస్టల్ షేడ్స్తో మంచి డస్టీ కలర్స్ అంటారు కదండి డార్క్స్లో, అట్లాంటి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. సో కలెక్షన్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి శారీస్, వన్ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి, సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం. ఓకే సార్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే ఓకే నైస్. అండ్ పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు, ఏ శారీ కూడా మీకు డ్యామేజ్ అయితే రాదండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
అది కూడా ఇచ్చేయి.
మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. సార్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి?
ఇదే ఐటమ్ అండి. ఇది డిజిటల్ వస్తుంది అంతా, ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు.
డిజిటల్ ప్రింట్
ఓకేనా?
అంటే బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చా? Okay okay, same price ఉంటుంది.
Same price
ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది సార్. దానికన్నా ఇది ఇంకా స్మూత్గా ఉంది సార్, అసలు చాలా బాగుందండి శారీ. ఈక్వల్ టు మన లెనిన్ కాటన్ శారీస్ అనమాట.
అన్నీ వస్తాయి. సేమ్ అందులోనే
మిక్సింగ్ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, అండ్ క్వాలిటీ కూడా చూడండి, మరీ అంత ట్రాన్స్పరెంట్గా అట్లా ఏం లేదండి. బట్ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. మీకు వన్ బై వన్ శారీస్ని అయితే చూపిస్తున్నాను చూడండి. నచ్చిన వాటి మీద మీరు టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, నేను మరలా చెప్తున్నాను. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ కలెక్షన్ మాత్రమే కాదు, పట్టు, ఫ్యాన్సీ అండ్ అలాగే daily wear saris, work saris, uniform పర్పస్గా కావాలన్నా, మీకు బల్క్గా కావాలన్నా, ఏ అకేషన్కి మీరు ఏదైనా పెట్టుబడికి కావాలన్నా కూడా ఏ శారీస్ అయినా, అండ్ అలాగే క్యాట్లాగ్ శారీస్ కావాలన్నా కూడా వీరి దగ్గర అయితే మాత్రం the best ప్రైస్లో అవైలబిలిటీ ఉంటాయండి. బయట మీరు కంపేర్ చేసుకోండి శారీస్ ఎంత కాస్ట్ ఉన్నాయనేది. అండ్ ఫైనల్లీ వీరి దగ్గరికి వచ్చి చూడండి శ్రీకృష్ణ శారీస్కి, మీకే అర్థమవుతుంది ప్రైస్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. క్వాలిటీలో మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారండి, మీకు అందులో అయితే ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఇంకా రీసేల్ పర్పస్కి ఏదన్నా కావాలి, వ్యాపారం ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నామండి, ఇప్పుడిప్పుడే మేము కొంచెం మొదలు పెడుతున్నాము అనుకున్న వారికి కూడా the best ప్రైస్లో మంచి క్వాలిటీలో శారీస్ అయితే మీకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్గా ఉన్నటువంటి ట్రెండీ డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయండి. సో జిమిచ్చు శారీస్ అయితే మాత్రం అసలు మొదలైందే ఇక్కడ నుంచి అని చెప్తాను నేను, ఎందుకంటే ఇప్పుడు ఫేమస్ అయ్యిందండి. బట్ ఎప్పుడో ఒక ఆరేడు నెలల క్రితం నుంచే శ్రీకృష్ణ శారీస్లో జిమిచ్చు శారీస్ ఆల్రెడీ సేల్ అయిపోతూనే ఉన్నాయన్నమాట.
మనం ఏది మొదలు పెట్టినా అది స్టార్టింగ్ అవ్వాల్సిందేనండి.
నిజంగా నేనైతే ఇప్పుడు కాదండి, ఎప్పుడో చూసాను జిమ్మిచ్చు శారీస్ అనేది వీరి దగ్గర నుంచే చూసాను అనమాట. సో మంచి కలెక్షన్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. స్మాల్ ఫ్లవర్స్తో వచ్చింది, రెయిన్బో కలర్స్తో వచ్చింది ఈ శారీ అయితే మాత్రం. అండ్ మరొక beautiful colour combination and next beautiful sari red and yellow colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్. అండ్ మరొక beautiful sari only two fifty rupees మాత్రమే ఉంటుంది. And next red colour combination, green colour combination వస్తుంది. ఇది వచ్చేసరికి coffee colour with green colour combination వస్తుంది. కలర్స్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది బ్లాక్ కలర్ వచ్చిందండి విత్ సాటిన్ బోర్డర్తో. Maroon colour combination, green and red colour combination and mango ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్. మరొక beautiful sari, orange colour combination, red colour combination, green అండి. ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం. శారీస్ అయితే పక్కా చెప్తున్నాను, లైట్ వెయిట్ అండి, నాకు తక్కువ ఉందన్నమాట వెయిట్ వచ్చేసరికి. కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ అంటే ఒక two hundred to three hundred grams కన్నా కూడా ఎక్కువ ఉండదు.
కేజీకి మూడు చీరలు రావచ్చండి ఇవి.
కేజీకి మూడు వరకు వస్తాయి. ఓకే ఓకే, చాలా లైట్ వెయిట్ అండి. అందుకే చెప్తున్నాను నేను వెయిట్ కూడా ఎందుకు మీకు క్యాలిక్యులేట్ చేసి చెప్పానంటే అంత లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి.
చూద్దాం ఎంత ఉంది వెయిట్.
ఆ వెయిట్ కూడా చూద్దామంటారా? ఓకే, ఒకసారి వెయిట్ కూడా చెక్ చేద్దామండి. ఎందుకంటే మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా చాలా స్మూత్గా ఫ్యాబ్రిక్ అనేది ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉందండి. చూద్దాము, ఇది వెయిట్ మిషన్ మీద పెడుతున్నారు. త్రీ శారీస్ అంతే, కేజీ
ఒక కొరియర్ కావాలంటే ఒకటి కావాలంటే సెవెంటీ దాకా పడుతుందండి.
వన్ శారీ సేమ్ అదే పడుతుంది వంద రూపాయలు అంతే, థర్టీ రూపీస్.
మూడు కొంటే అంత వంద రూపాయలు పడుతుంది అంతే, థర్టీ రూపీస్కి.
నిజంగా అండి. చూడండి మీకు శారీస్ వెయిట్ కూడా చూపించేస్తారు, అంత లైట్ వెయిట్గా ఉందండి. అండ్ వన్ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు డిజిటల్ ప్రింట్లు వచ్చాయండి. Equal to cotton saris, like మనం లెనిన్ శారీస్, కాటన్ కాదు ఇవి మనకు కాటనే వస్తుంది, బ్రాసో కాటన్ ఇట్లా లెనిన్ శారీస్ టైప్లో ఉంటుంది. అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి సూపర్ డిజైన్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చాలా డిఫరెంట్గా విత్ సాటిన్ బోర్డర్తో రెండు వైపులా కూడా ఇది పళ్ళు పార్ట్ అండి. సూపర్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ సార్, ఇది ఏంటి? ఇవి కూడా కాటనా?
సేమ్ అంతే, నెలిని సంబంధించిన అన్ని ఇవన్నీ రెండు వందల యాభై రూపాయలు వన్ డే ఆఫర్.
ఓకే, లెనిన్ రిలేటెడ్. సూపర్ అండి. సో మీకు హనుమాన్ జయంతి సందర్భంగా beautiful offer, only two fifty రూపీస్లో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీరు ఎక్కడా చూసుండరు. డిజిటల్ ప్రింట్లో చూసారు. అండ్ అలాగే మనకి వచ్చేసరికి ఇలా కాటన్ మనకు ఏమంటారంటే కాస్ట్లీ కాటన్ శారీస్ మీద వచ్చినటువంటి ప్రింట్లు అయితే వచ్చాయి. ఇలా మనకు స్మాల్ కడ్డీ బోర్డర్ కూడా వచ్చిందండి. డిజిటల్ ప్రింట్లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఇవి మనకు లెనిన్ ఫ్యాబ్రిక్తో ఉంటాయి అన్నమాట. అన్ని శారీస్ చూసినట్లయితే లెనిన్ క్వాలిటీ అనేది ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. సో నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, నేను మరలా చెప్తున్నాను. అండ్ అలాగే మీరు షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే మీకు కలెక్షన్ అనేది మీరు ఫీల్ చేసి హ్యాపీగా తీసేసుకోవచ్చు. సూపర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ప్రతి శారీ ఓపెన్ చేస్తే అసలు సూపర్ లుక్ అయితే వస్తుంది. కట్టుకుంటే చాలా బాగుంటాయి ఈ చీరలన్నీ కూడా. బట్ మనం ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది అండ్ అలాగే ఎక్కువ కలెక్షన్ చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ విధంగా మనము చూపిస్తున్నామండి ఫోల్డింగ్ మీద. సో శారీస్ అయితే పర్ఫెక్ట్గా మనకు కొలతలు కూడా ఆల్రెడీ మనం చెప్పాము, ఏది ఉంటే అదే చెప్పేస్తారండి. మీ అందరికీ కూడా తెలుసు శ్రీకృష్ణ శారీస్లో డ్యామేజ్ అంటే డ్యామేజ్, లేదు ఉండదండి అని అంటే ఇక మీరు వెతుక్కున్నా కూడా ఎక్కడా కూడా కనిపించదు అనమాట. అంత మంచి క్వాలిటీలో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ వస్తుంది. కడ్డీ బోర్డర్ అనేది స్మాల్ కడ్డీ బోర్డర్ వస్తుంది. ఇది మనకు బాతిక్ డిజైన్ టైప్లో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి. అండ్ సేమ్ డిజైన్లోనే మరొక beautiful rare colour combination and మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. క్రాక్ డిజైన్ వస్తుందండి బార్డర్ పార్ట్లో వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. And next beautiful sari diamonds తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి. స్మాల్ ఫ్లవర్స్ తో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. ఈ శారీకి వచ్చేసరికి మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. పెట్టుబడులకైనా కానివ్వండి, డైలీ వేర్ పర్పస్కైనా, ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి డైలీ శారీ వేర్ చేయాలి, కొంచెం ఈజీ మెయింటెనెన్స్లో కావాలి అనుకునే వారికి కూడా ఈ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఏంటంటే కొంతమంది ఇలానే పెట్టేస్తున్నారు, ఏది అనేది అంత క్లారిటీగా అంటే మీరేం సెలెక్ట్ చేసుకున్నారు అనేది తెలియదు కాబట్టి కొంచెం టిక్ మార్క్ అయితే చేయండి. And next beautiful sari, and same డిజైన్లో మరొక beautiful colour, grey colour, rare colour combination. And next వచ్చేసరికి డార్క్ స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది జామెట్రిక్ స్టైల్లో వస్తుందండి. కలర్ కూడా మనకు టూ కలర్ కాంబినేషన్తో బాగుంది, చాలా బాగుంది చూడండి. ఈ కలర్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. Only two hundred and fifty rupees మాత్రమే ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్, సూపర్, సేమ్ డిజైన్లో colour option. Next beautiful sari, super. And మరొక బ్యూటిఫుల్ జామెట్రిక్ స్టైల్లో శారీ అండి, షిబరి ప్యాటర్న్లో విత్ బాందిని డిజైన్తో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. అండ్ ఇది మనకు జుమ్కిల డిజైన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. ఓకే, అంటే ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది. ఆ కాన్సెప్ట్తో నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఏదైనా మీకు ఇంకా కొంచెం నీట్గా తెలియాలి అనుకున్న వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇంకా రీసేల్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. షాప్కే రావాలి అని ఏం లేదు, మీరు ఇలా వచ్చైనా తీసుకోవచ్చు. చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో. ఇవంతా కూడా కలెక్షన్ వచ్చేసరికి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.